పహల్గామ్ దాడి పాకిస్తాన్ చేసిందనడానికి మన దగ్గర అనేక ఆధారాలు ఉన్నాయి. ఇంతకుముందు చూపించాము, ప్రపంచం కూడా నమ్మింది, ఐక్యరాజ్య సమితి నమ్మింది, పాకిస్తాన్ కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది, కానీ చాలా వరకు వ్యతిరేకించింది. అయితే ఇప్పుడు పీఓకేలో జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం దానికి మరింత బలాన్ని అయితే చేకూర్చింది. మొన్న ఆపరేషన్ మహదేవ్తో కిందటి సోమవారం రోజు మన సైన్యం, సిఆర్పిఎఫ్ అలాగే కశ్మీర్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించి మహదేవ్ పర్వత ప్రాంతాల్లో నక్కినటువంటి ఈ ముగ్గురు ముష్కరుల్ని కాల్చిపడేశారు కదా. అందులో ఒకడు తాహిర్ హబీబ్. వీడి అంత్యక్రియలు ఏమొచ్చేసి పీఓకేలో ఉగ్రవాదులు చేస్తున్నారు. ఎలాగంటే జనాజా ఏ గైబ్ అనే పద్ధతిలో వీడి అంత్యక్రియలు అయితే చేస్తున్నారు. అంటే మృతదేహం లేకపోతే ఈ యొక్క విధానంలో వీళ్ళైతే అంత్యక్రియలు చేయొచ్చు, ఇస్లాంలో అది ఉందంట. అయితే ఆ ప్రకారం అంత్యక్రియలు చేస్తే దీనికి లష్కరే తోయిబా కమాండర్ హఫీజ్ గాడు హాజరయ్యాడు. అయితే కుటుంబ సభ్యులు వాడిని అడ్డుకున్నారు. అలాగే ఈ అంత్యక్రియలు కూడా చేయొద్దు, వాడు ఉగ్రవాదంలో కలిసిపోయాడు, ఉగ్రవాదులకి మేము వ్యతిరేకం అంటూ మాట్లాడితే వాళ్ళకి కుటుంబ సభ్యులకి వీళ్ళకి ఉగ్రవాదులకి ఘర్షణ అయింది. ఈ కుటుంబీకులకి కొంతమంది పక్కన ఉన్నటువంటి ప్రజలు కూడా సపోర్ట్గా వచ్చారు, ఇలాంటి ఉగ్రవాదులకి మేము సపోర్ట్ చేయమంటూ. అయితే వాళ్ళని బెదిరించారు, తుపాకులు చూపించి మరీ బెదిరించారు, బెదిరించి మరి ఈ అంత్యక్రియలు అయితే చేశారు. ఈ అంత్యక్రియలకు సంబంధించి ఫోటోలు, వీడియోస్ అన్నీ కూడా ఒక టెలిగ్రామ్ ఛానల్లోనైతే పోస్ట్ చేశారు. అంటే ఉగ్రవాదులకి ఒక అలవాటు ఉంది, ఏం చేసినా సరే ఇలా బయట ప్రపంచానికి తెలియజేయడము అనేది ఒక ఒక అలవాటు ఉంది. ఉగ్రవాదులకి కాదు, చాలామంది ముష్కరులకు కూడా వీళ్ళు ఎవరినైనా మన హిందూ అమ్మాయిల్ని నాశనం చేసినా, లేదా అత్యాచారం చేసినా, లేదా దోపిడీలు చేసినా, దొంగతనాలు చేసినా అలాంటి వీడియోలు ఫోటోలు తీసి పెడుతుంటారు. అంటే మీరేం పీక్కుంటారో పీక్కుంటారు అన్న విధంగా చేస్తుంటారు కదా. ఇప్పుడు ఈ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ అయినటువంటి ఫోటోలు వీటన్నింటినీ కూడా ధృవీకరిస్తే మరి పాకిస్తానే కదా ఇవన్నీ చేసింది. మనకు తెలుసు పాకిస్తానే చేసిందని, కానీ ఇంతకంటే ఆధారం ఏం కావాలి? అందుకే మన దేశం ఆపరేషన్ సింధూర్లో భాగంగా పీఓకేలో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడితే నూట డెబ్బై మంది ఖతమైపోయారు. అంటే ఎంతమంది ఉగ్రవాదులు అక్కడ ఉంటున్నారో, మొత్తం పీఓకే ఏ విధంగా ఉగ్రవాద స్థావరాలకి నిలయమైందో చూడండి.